పూల మొక్కలలో రోగనిరోధక శక్తిని ఎక్కువగా పెంచి మందారం మొక్కలకి ఎంతో ఇష్టమైన ఎసిడిక్ లెవెల్ సాయిల్ని అందించడానికి ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండి మోర్ దెన్ వైటమిన్ సి అనేది చాలా చాలా ఎక్కువగా ఉండే విధంగా మన మొక్కలకి మంచిగా యూటిలైజ్ అయ్యే ప్రతి చిన్న స్టెమ్కి కూడా మొగ్గలు స్టార్ట్ అవ్వడానికి, అవి పెద్ద సైజులో మంచి రంగులో రావడానికి యూటిలైజ్ అయ్యే ఒక స్పెషల్ ఫర్టిలైజర్, ఇంతవరకు ఎవ్వరూ షేర్ చేసుకొని ఫర్టిలైజర్ ఫ్రెండ్స్. సో దీనివల్ల రిజల్ట్ అనేది మీరు ఈ వీడియోలో చూడడం జరుగుతుంది. సో అటువంటి ఫర్టిలైజర్ని ఈరోజు వీడియోలో టాపిక్గా మీ ముందుకి తీసుకొచ్చేసాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసి వీడియోస్ని వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సరేనా? మన మందారం మొక్కలు ఎక్కువ హెల్దీగా గ్రోత్ అవ్వడానికి మట్టి భాగం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ మందారం మొక్కలు ప్లస్ గులాబీ మొక్కలు అనేవి ఎక్కువగా ఎసిడిక్ సాయిల్ని కోరుకుంటాయి. సో ఆ ఎసిడిక్ సాయిల్ని మనము నెలకి ఒక్కసారి, 2 నెలలకు ఒక్కసారి, వారానికి ఒక్కసారి అందించే రీతిలో కరెక్ట్ టైం టు టైం మన మొక్కలకి అందిస్తున్నట్లయితే మన మొక్కలు అన్ని విధాలుగా ఎక్కువ ఎనర్జీని తీసేసుకొని న్యూట్రిషన్స్ని మట్టి భాగం పూర్తిగా కలిగి ఉండి మొక్కలు అనేవి ఇంత హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. మన మందారం మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి pH level, vitamin C అందించడానికి మనము లెమన్ యూజ్ చేయడం, నిమ్మకాయ యొక్క రసం అనేది యూజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా టీ పౌడర్ని కూడా మనం యూజ్ చేయడం జరుగుతుంది. సో ఇవి రెండు యూజ్ చేస్తా ఇంకా ఇంకా మన పూల మొక్కలు ఎక్కువ ఇమ్యూనిటీ బూస్టర్ని పొందాలి అంటే ఆ ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేయాలి, దాన్ని ఏ విధంగా ఏ రూపంలో ఇవ్వాలి అనేది టోటల్ ప్రాసెస్ అనేది చూద్దాము రండి. ఇమ్యూనిటీ బూస్టర్ ఫర్టిలైజర్, ఇందులో ఎక్కువగా ఫైబర్, ఎక్కువగా వైటమిన్ సి అనేది ఉండడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి స్ట్రాబెర్రీ. ఇప్పుడు స్ట్రాబెర్రీ సీజన్ కదా, సో స్ట్రాబెర్రీ అనేది తీసేసుకోండి. స్ట్రాబెర్రీ 5 స్ట్రాబెర్రీని జస్ట్ వాటి మీద ఉన్న గ్రీన్ కలర్ తీసేసుకొని మిక్సీ పట్టేసుకోండి ఇలాగా. ఈ 5 స్ట్రాబెర్రీస్లో చాలా చాలా వైటమిన్ సి, ఫైబర్ గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్స్, ఇమ్యూనిటీ బూస్టర్ని ఎక్కువగా అందించడానికి పనిచేయడం జరుగుతుంది. సో దీన్ని మనము 20 లీటర్ల వాటర్లో డైల్యూట్ ప్రాసెస్ చేసుకుందాము. ఇవి చాలా తక్కువ మిశ్రమం, దీన్ని 20 లీటర్ల వాటర్లో ఎందుకు డైల్యూట్ చేస్తున్నామంటే వైటమిన్ సి ఇందులో ఎక్కువగా ఉండడం జరుగుతుంది. వైటమిన్ సి అధికంగా అందించాల్సిన దానికన్నా ఎక్కువగా మన పూల మొక్కలకి అందినట్లయితే మొక్క వేరు భాగం అనేది కాలిపోయే ఛాన్స్ అనేది ఉంటుంది. సో అలా కాకుండా డైల్యూట్ ప్రాసెస్ అనేది మనం ఎక్కువగా చేసేసుకోవాలి. వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా మనం తీసేసుకుంటే 100% మన మొక్కలకి న్యూట్రిషన్స్ తగిన మోతాదులో దొరకడం జరుగుతుంది. సరేనా? ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా 20 లీటర్ల వాటర్లో మిక్స్ చేసుకుందాము. సో నేను ఇక్కడ వచ్చేసి హాఫ్ తీసేసుకుంటున్నాను. మన దగ్గర టబ్ చాలా చిన్నది ఉంది, 10 లీటర్లు పట్టే వాటర్, అందుకనేసి నేను ఇందులో హాఫ్ మాత్రమే తీస్తున్నాను. మిగతా హాఫ్ ఇంకొక 10 లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేద్దాం. సో ఇక్కడ నార్మల్ 10 లీటర్స్ ఆఫ్ వాటర్ అయితే తీసేసుకున్నాను. ఇందులో ఈ మిశ్రమాన్ని వేసేసుకుందాం. ఇది చాలా జిగట పదార్థం. వాటర్లో పూర్తిగా కలిసేంత వరకు కలపండి. ఇలా పూర్తిగా మిక్స్ చేసేసుకున్నాను. సో మనకి వాటర్ చూసారు కదా, రెడ్ కలర్లో ఎంత మంచిగా ఉందో. మన పువ్వులు మంచి రంగులో రావడానికి ఇది చాలా మంచిగా హెల్ప్ఫుల్ అవుతుంది. దీన్ని మనము నెలకు ఒక్కసారి అందించవచ్చు. సీజన్ ఉన్నప్పుడు ఒక్కసారి అందించండి చాలు. చూడండి వాటర్. ఈ వాటర్ని ఇప్పుడు మన పూల మొక్కల యొక్క మట్టి భాగంలో అందించేసుకుందాం. ఎంతైతే మట్టి భాగం తీసేసుకుంటుందో అంత వాటర్ని ఈవెన్గా మనకి మట్టి భాగం మొత్తాన్ని ఈవెన్గా తడిసే విధంగా వేసేసుకోవాలి. సరేనా? సో ఇలా మనము అన్ని మొక్కలకి ఈ వాటర్ని అందించేసుకుందాము. ఈ మొక్కలన్నిటికీ వాటరింగ్ చేసి మీతో కలుస్తాను. సో మన పూల మొక్కలన్నిటికీ కూడా వాటరింగ్ ప్రాసెస్ అయితే అయిపోయింది. తప్పకుండా మీరు మీ పూల మొక్కలకి అందించండి. ఇక్కడ చూసారా గుత్తుల్లో మొగ్గలు ఎంత పెద్ద సైజులో ఉన్నాయో. ఒక్క మొగ్గ కూడా రాలకుండా మంచిగా ఫ్లవరింగ్లా మారడానికి 100 to 100% chances ఉన్నాయి. సో వాటి యొక్క రిజల్ట్ అనేవి మీరు ప్రతి వీడియోలో కూడా చూడడం జరుగుతుంది. సరేనా? సో తప్పకుండా ఫర్టిలైజర్ని యూటిలైజ్ చేయండి. మీకు ఎలా యూటిలైజ్ అయిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా ఫైనల్గా మనము ఫ్లవరింగ్ని చూసేసుకుందాము. సో పెద్ద సైజులో మందారం బ్రాంచెస్ మీరు చూడొచ్చు. అండ్ అక్కడ నుంచి వచ్చిన మొగ్గలు అండ్ మోర్ బ్రాంచెస్ అనేవి మీరు పూర్తిగా చూడొచ్చు. ఈ మొక్క చూడండి ఎంత బుషీనెస్ని కలిగి ఉందో. ప్లస్ మొగ్గలు మళ్ళీ స్టార్ట్ అయిపోయాయి ఫుల్గా ఫ్లవరింగ్ అయిపోయిన వెంటనే. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఈ మందారం అండ్ ఈ మందారం మీరు చూడొచ్చు. చూసారా ఎంత మంచిగా ఉందో. మీకు ఈ మందారాల్లో ఏ మందారం నచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో ఈ వీటికే ఇంకో మందారం చూడొచ్చు మీరు. అండ్ దాని తర్వాత మన బెంగళూరు మందారం. నెక్స్ట్ పింక్ మొగ్గలు చూడరా, ఇవి మనకి టుమారోకి అయితే రెడీ అయిపోతాయి. ఇంకా మన రెడ్ కుంకుమ కలర్ మందారం చాలా చాలా హైలైట్ కలర్స్ ఇవన్నీ కూడా. సో ఇటు సైడ్ ఉన్న ఫ్లేవర్ కూడా మీరు చూడొచ్చు. బ్యాక్ సైడ్ నుంచి చూడండి, ఆ గ్రీనరీలో ఆ కలర్ఫుల్ ఎంత మంచిగా కనిపిస్తుందో. సో పింక్ మందారాలు ఇవన్నీ. అండ్ దాని తర్వాత ఇక్కడ కూడా మీరు చూడొచ్చు పింక్ మందారం. సో ఆ బ్యాక్ సైడ్ పింక్ మందారం కూడా మీరు చూడొచ్చు. ఇదిగోండి. సో వైట్ మందారాలు చూసారా ఎంత మంచిగా ఉన్నాయో. ఇక్కడ చూస్తున్నారా ఫ్రెండ్స్, ఈ చిన్న కరివేపాకు మొక్క. మనకి ఈ కరివేపాకు చెట్టు నుంచి సీడ్స్ పడి వచ్చేసింది ఈ చిన్న మొక్క. చాలా బాగుంది కదా, ఇదిగోండి. అండ్ కరివేపాకు చూసారా, గులాబీలు చూడండి ఎంత పెద్ద సైజులో ఉన్నాయో. సో మళ్ళీ కలుద్దాం.